వాక్యాన్ని కొంతసేపు విందాం, తర్వాత మిగిలిన కార్యక్రమాన్ని చేద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ యేసుక్రీస్తు శుభనామంలో నా యొక్క వందనాలు. అలాగే మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుని మనం దీవించును గాక. ఆమేన్. మంచిది, మనం వాక్య భాగానికి వెళ్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న లేఖన భాగం ప్రకారంగా లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనంలో సున్నతి చేయవలసిన సమయం వచ్చినప్పుడు యేసు ప్రభు పుట్టి 8 రోజులు అయింది. మనం క్రిస్మస్ చేసుకున్నాం కదా, డిసెంబర్ 25. సో అప్పటి నుంచి మరి యేసు ప్రభు పుట్టి కరెక్ట్గా 8 రోజులైంది. 8వ రోజున మరి యూదుల ఆచార ప్రకారంగా సున్నతి చేస్తారంట. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? సున్నతి చేయడం అంటే పుట్టిన బిడ్డను దేవునికి అర్పించేయడం, సమర్పించటం, ప్రతిష్ఠ చేయడం. అంటే ఇక పుట్టాడయ్యా ప్రభా, ఇక్కడ ఈ బిడ్డ పుట్టాడు, అది ఎవరైనా సరే ఇక తల్లిదండ్రులుగా మేము పెంచుతాం, కానీ ఎల్లవేళ మాకంటే గొప్పగా నీ ఆత్మతోనూ నీ శక్తితో నడిపించి వాళ్ళని అభిషేకించి మంచి మార్గం నడిపించవలసింది బాధ్యత నీదే అని దేవునికి అర్పించడం, ఒక విలువైన కానుకగా పుట్టిన బిడ్డను దేవునికి అర్పించడం, ఒక సంబంధాన్ని ఏర్పాటు చేయడమే సున్నతి. హల్లెలూయా, హల్లెలూయా. సరే, మనం వాక్యంలోకి వెళ్దాము. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో కనుక గమనిస్తే, కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం, 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో కనుక చూస్తే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
చాలండి. ఇక్కడ మొదటిగా ఈ నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టిన మనం అందరం కూడా ఏం చేయాలంటే మొట్టమొదటిగా పాత వాటిని గతించాలి, పాత వాటిని వదిలేయాలి. అది ఏదైనా సరే నీ లైఫ్లో ఇంతవరకు నిన్ను ఇబ్బంది పెడుతుంది, నిన్ను కష్టపెడతా ఉంది, పదే పదే నీకు బాధను కలిగిస్తా ఉంది, అది ఏదైనా సంఘటన అయినా కానీ, అది కుటుంబ పరంగా అయినా నీ వ్యక్తిగతంగా అయినా ఏ సమస్య ఉన్నా సరే ఆ పాతవని గతించి వేసాయి అని నువ్వు నమ్మాలి. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, కాగా ఎవడైనా క్రీస్తునందు నిలవాడు నూతన సృష్టి. ఎవరైతే క్రీస్తునందు ఉంటారో, ఎవరైతే యేసు ప్రభువుని నమ్ముకున్నారో, ఎవరైతే రక్తంలో కడగబడి ఉన్నారో వాళ్ళు నూతన సృష్టిగా మార్చబడ్డారు. నూతన సృష్టిగా మార్చబడ్డారు అంటే అర్థం ఏంటో తెలుసా? మార్చబడ్డారు అంటే ఇక నీలో మార్చుకోవడానికి ఏది లేదని అర్థం. హల్లెలూయా. అంటే మార్చబడ్డావు అంటే ఇంతకుముందు నీలో ఏదో ఉందనే కదా దాని అర్థం.
ఇంతకుముందు నీలో ఏదో దేవునికి నచ్చనివి, ఈ లోకానికి సంబంధించినవి, దేవునికి చాలా విరోధకరమైనవి ఏవో ఉన్నాయి, అవి పూర్తిగా తొలగించేసి నేను నూతన సృష్టిగా మార్చుకున్న సృష్టికర్త అయిన దేవునిలో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు నూతన సృష్టిగా మార్చబడ్డావు. కాబట్టి పాతవన్నీ కూడా గతించి వేసేయి, కాగా క్రొత్త వారు. ఏంటి కొత్త వైను? నీ ఆలోచనలు, నీ మాటలు, నీ తలంపులు, నీ నడవడిక, నీకు సంబంధించిన ప్రతిదీ కూడా నూతనముగా మార్చబడింది. అది నువ్వు నమ్మాలి. నమ్మకోకుండా మరలా పాతవి గుర్తు తెచ్చుకుంటూ మరలా గతించిపోయి గుర్తు తెచ్చుకుంటావు అంటే దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. దానివల్ల నీకు మనశ్శాంతి ఉండదు, సంతోషం ఉండదు, మనస్ఫూర్తిగా నువ్వు అన్నం కూడా తినలేవు. అందుకే దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది, ఎవరైతే క్రీస్తునందు ఉన్నారో, క్రీస్తులో పుట్టారో వాళ్ళు సమస్తము కూడా పాతవిగా వదిలిపెట్టేయాలి. నూతనముగా నేను దేవుడు నీకు ప్రతి సంవత్సరం నూతనంగా దేవుడు నీకు ఆరోగ్యం ఇస్తున్నాడు. నూతనముగా నువ్వు కావాల్సిన ప్రతి ఒక్క కోరిక నీకు దేవుడు దయచేస్తున్నాడు. కాబట్టి నూతనముగా నువ్వు కోరుకున్నది ఏదైతే ఉందో అది దేవుడు నీకు అనుగ్రహించాడు, నువ్వు పొందుకున్నావు అని నమ్మాలి. అప్పుడే నువ్వు నీ ఆలోచనలు, నీ నడవడిక, నీ జీవితంలో కొత్త మలుపు అనేది సంభవిస్తుంది. దాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఏముంటుంది? The new creation అంటే నిన్ను పూర్తిగా నూతనంగా మార్చివేశాడు. పాతగా ఉన్నప్పుడు ఏం మాట్లాడావో, ఎలా ఉన్నావో నీకే తెలుసు. కాబట్టి నూతనంగా మార్చబడిన నీవు నీ పనులన్నీ కూడా దేవునికి ఇష్టకరమైన వాటిగాను మరియు లోకానికి సంబంధించినట్టుగా కాకుండా దేవునికి సంబంధించి దేవుడు మెచ్చుకునే వాక్యానుసారమైన పనులను చేసుకుంటూ నువ్వు ముందు కొనసాగాలి. ఇది మొదటి మాట. రెండో మాట చూద్దాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం, 24వ వచనము మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనము.
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని
మీ చిత్త వృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. హల్లెలూయా. ఏమంటారు? దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది? ఇప్పుడే చెప్పాడు. సో దాని కొనసాగింపు ఏంటంటే, కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతేనేమి మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, అంటే వదిలేయాలని అర్థం. ప్రాచీన స్వభావం, ప్రాచీనమైన మాటలు అంటే గడిచిపోయిన మాటలు, గడిచిపోయిన స్వభావం. 2025 సంవత్సరంలో ఏం జరిగిందో, ఎలా ఉందో మాకు తెలియదు. కాబట్టి నీ మాటలు ఎలా ఉన్నాయో, నీ నడవడిక ఎలా ఉందో, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తా ఉంది? ప్రవర్తన విషయంలోనైతేనేమి మోసకరమైన దురాశల వలన, అంటే మీరు చేశారని చెప్పట్లేదు, లోకంలో ఉన్న వారి గురించి చెబుతున్నా. లోకంలో దురాశ విషయమైన ప్రవర్తన, దురాలోచనలు, దురాశలు, యథార్థంగా ఉండలేకపోవడము, మనిషిని మనిషిని మోసం చేసుకోవడం, లేదా చంపుకోవడం, లేదా ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇలాంటి మాటలన్నీ కూడా మానుకోవాలి అని దేవుడు నీ ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టు, నవీన స్వభావంలోకి రా. ఇంకెంతకాలం అలాగే ఉంటావు? ఇంకెంతకాలం అలాగే నువ్వు మట్టిలో దాచబడిన మాణిక్యం వలె ఉండొద్దు. ఆ మురికిని, ఆ మట్టిని తొలగించుకుని ప్రకాశమానమైన వెలుగు కలిగిన శ్రేష్టమైన ముత్యం వలె, మాణిక్యం వలె, వజ్రం వలె నువ్వు బయటకు కనిపించాలి. అదే దేవుడు కోరుకుంటుంది. హల్లెలూయా. మట్టిలో బంగారం ఉంటది, దాన్ని తీసుకుని డైరెక్ట్ గా మనం చెవులకు పెట్టుకోగలుగుతామా? వేలుకు వేసుకోగలుగుతామా? లేదు. మరి అది మన చేతికి రావాలన్నా, చెవులకు రావాలన్నా, మీ ముక్కులకి కమ్మల్లాగా అంటే ఎట్లా వస్తుంది అది? ఒక బంగారం, భూమిలో ఉన్న బంగారం, దాన్ని తీయాలా, శుద్ధి చేయాలా, దానికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంది. ఎన్నో కెమికల్స్ యాడ్ చేయాలా, ఆ మట్టిని అంతా తీసేయాలా, ఆ చిన్న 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 ముక్కలు వచ్చిన బంగారం అంతా కలిసి ఒక గిన్నెలో వేసి దాన్ని వేడి చేసి కరిగించి ఒక ముద్దలాగా చేస్తారు. దాన్ని మరలా కరిగించి ఏ ఆకారం కావాలంటే ఆకారంలోకి దాన్ని మార్చుకుంటారు. ఎన్ని గంటలు కష్టపడాలో తెలుసా దాన్ని? మీరు పెట్టుకుంటున్న ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బంగారు ఆభరణాలు, వాటిని తయారు చేయడానికి ఆ తయారు చేసిన వాళ్ళు ఎన్నో గంటలు కష్టపడి ఉంటారు. అంత ఆషామాషి కాదు. ఇది కూడా అంతే. నీ జీవితంలో నువ్వు శుద్ధ సువర్ణంగా ఎటువంటి కలంకం లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా, నిన్ను వేలెత్తి చూపించే విధంగా ఉండకుండా ఉండాలంటే నువ్వు ఎంతో శ్రేష్టంగా ఉండాలి. నీ నడవడిక, నీ యొక్క మాటలు ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టేసి నవీన స్వభావంలోకి వచ్చినట్టయితే నువ్వు కూడా కలంకము లేని శుద్ధ సువర్ణం వలె మార్చబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. పాత నడవడికను వదిలిపెట్టాలి, కొత్త నడవడికను నువ్వు ఎంచుకోవాలి. అందుకే యేసయ్య అన్నాడు కదా, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకంలోకి చేరడు, తండ్రిని చూడడు. ఆ సత్య మార్గము, ఆ నూతనమైన మార్గంలోకి నువ్వు నడవగలగాలి. ఇంతకాలం లోకంలో నడిచావు, నీ స్నేహితులతో నడిచావు, నీ యొక్క తల్లిదండ్రులతో నడిచావు, నువ్వు ఎవరితో కాంటే వారితో నడిచావు, కానీ నీకు సంతోషం దొరకల, సమాధానం లేదు, ఆరోగ్యం లేదు, నువ్వు కోరుకుంది నీకు దక్కకపోగా అన్ని కోల్పోయావు. కానీ ఈ రోజు దేవుడు అన్నాడు కదా, నువ్వు నా మార్గంలోకి రా, నూతనమైన మార్గంలోకి. ఆ మార్గంలో సత్యం ఉంది, జీవం ఉంది, నిన్ను పరలోకానికి చేసే గొప్ప మార్గమై ఉంది. ఆ మార్గంలోకి రా, నేను నిన్ను మార్చుకుంటా, నేను నీకు మార్గాన్ని సుగమం చేస్తా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో మాట చూద్దాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం చూద్దాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనం చూద్దాం.
ఇదిగో, నేను ఒక నూతన క్రియ
నేను ఒక నూతన క్రియను
చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకున్న ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగజేయుచున్నాను. అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోళ్లను నన్ను ఘనపరచును.
చాలు చాలండి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా అంటున్నాడు. మూడో మాట ఏంటంటే, నేను మీకు ఒక నూతన క్రియ చేస్తున్నాను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ఏం చేశాను? నూతన సృష్టిగా మార్చాను. రెండవది, మీ నడవడిక, మీ పాత స్వభావం వదిలిపెట్టేసి నవీన స్వభావంలోకి రావాలి. ఆ వచ్చిన తర్వాత మీకు ఒక నూతన క్రియ. ఎలాంటి క్రియ అది అని అంటే చూడండి కింద, నేను ఏర్పరచుకొనిన ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను, అడవి జంతువులను, అడవి కుక్కలను, నిప్పుకోలను నన్ను ఘనపరచును, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. హల్లెలూయా. ఎడారిలో అంటే దీని అర్థం ఏంటి ప్రియమైన దేవుని బిడ్డలారా? అంటే ఇంతకాలం నువ్వు ఎదుర్కొన్న సమస్యలు, కష్టాలు, సుడిగుండాలను బయటకు రప్పిస్తానంటున్నాడు. హల్లెలూయా. ఎడారిలో నదులు పారుతాయా? మీరు చూసారు ఎక్కడైనా ఎడారిలో నదులు ఉంటాయా? కానీ ఎడారి అంటే ఎండిపోయిన ఎడారి లాంటి మన జీవితాల్లో నదులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయండి?
ప్రవహించే నదులు వేటికి ఉపయోగకరంగా ఉంటాయంటే మనుషులకు, జంతువులకు, వాటి ద్వారా చెట్లు, ఇక అడవులు కూడా మనం పెంచుకోవచ్చు. అంటే జీవాన్ని సృష్టించేది నది సాదృశ్యంగా ఉంది. ఒక ప్రాణిని పుట్టించగలిగే శక్తి ఆ నీటిలో ఉంది. కాబట్టి ప్రాణాధారమైన ఆ నీటిని నీకు ఇస్తానంటున్నాడు. హల్లెలూయా. అరణ్యములో నీకు ఆహారం దొరుకుతుంది. అంటే ఇంతకాలం నువ్వు ఎటువంటి సమస్యలు ఎదుర్కొన్నావు, ఎలాంటి బాధపడ్డావు, వాటిలో నుంచి దేవుడు నిన్ను సంపూర్ణంగా విడిపించాలనుకున్నాడు. హల్లెలూయా. మైక్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అరణ్య మార్గములో మిమ్మల్ని క్షేమకరంగా నడిపిస్తాడు. ఎండిపోయిన ఎడారిలో జీవనదులను నీ కోసము ప్రవహింపజేస్తాడు. అంటే నీకు కావాల్సిన సమృద్ధి, నీకు కావాల్సిన ఆహారము, నీకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరత అక్కడ సకాలంలో ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు తిరిగి పొందుకుంటావు. సర్వ సమృద్ధికరంగా నువ్వు తిరిగి పొందుకుంటావు అనేది ఇదే నీ జీవితంలో దేవుడు చేసే నూతనమైన క్రియ. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, the God's new work, దేవుని యొక్క నూతనమైన పని. ఏది అసాధ్యం అనుకుంటున్నావో, ఏది ఇది కాదనుకుంటున్నావో, ఇక నా జీవితం ఇంతే అని నువ్వు బాధపడుతున్నావో, దానిని పూర్తిగా మార్చివేసి నూతనమైన క్రియగా చేసి, ఇది సాధ్యం కాదన్నారు కదా, అది అసాధ్యమైన కదా, దాన్ని సాధ్యపరిచి నీ నోటిలో నవ్వుని పెట్టి నువ్వు సంతోషంగా సమాధానంగా ఉండడానికి దేవుడు చేసే నూతన సంవత్సరం పట్ల దేవుడు ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. నాలుగో చూద్దాం. 6, 4.
కాబట్టి
కాబట్టి నుండి ఏలాగు పొందిన వారమై పాలు పొందుటకై ఆయనతో కూడా
ఆయనతో కూడా పాతపెట్టబడి మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందము.
ఆయనతో సాదృశ్యమందును ఆయనతో తర్వాత ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు
ఏమనగా మనమికను పాపమునకు పాప శరీరం నిరర్థకమగునట్లు మన ప్రాచీన
మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదము.
ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
హల్లెలూయా. ఏంటంటే ప్రేమ బిడ్డలారా, ఇదే అద్భుతమైన మాట. ఏంటంటే నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్నావు, వస్తున్నావు మందిరానికి, కానీ అది కాదు అసలైన విషయం. ఏంటంటే నేను సంబంధాన్ని ఏర్పాటు చేస్తాను మాకు ఉంది. మార్చుకో, నీకు మార్చుకునే నీకే అవకాశం ఇస్తున్నాడు. అది కనుక నువ్వు చేజార్చుకుంటే మాత్రం ఏ ప్రయోజనం ఉండదు. ఈరోజు ఎంతమంది అయితే
మీరు ఒకరు ప్రేమ గల దీన్ని బట్టి మీరు నా శిష్యులందురు అని తెలుసుకొందురు.
ప్రేమ నూతన కన్నాడు అయిపోయింది, బాప్తిసం కూడా తీసుకో. The great మీరు ఒకరినొకరు నేను ప్రేమించినట్టే లేదా ఒకవేళ నువ్వు ఒప్పిన మనకపోతే మా నీకు ఏమైనా గొప్ప ప్రేమ ఆయన అదే.